మిమ్మల్ని ఆశ్చర్యపరిచి టాప్ 5 ఫ్యాక్ట్స్. ఫ్యాక్ట్ నంబర్ 1. మిత్రులారా, ఇది వింటే నిజంగానే షాక్ అవుతారు. మనిషి శరీరంలో ఉన్న అన్ని రక్తనాళాలలో కలిపితే అవి భూమిని రెండుసార్లు చుట్టి రావడానికి సరిపోతాయి. అవును, మన శరీరంలో మొత్తం రక్తనాళాల పొడవు 1 లక్ష కిలోమీటర్లకు పైగా ఉంటుంది. మనమంత చిన్నగా కనిపించినా మన లోపల దాచుకున్న సిస్టమ్ మాత్రం గెలాక్సీ లెవెల్లో. ఫ్యాక్ట్ నంబర్ 2. పిల్లలు, ఆక్టోపస్ అనేది కేవలం క్రూర జంతువు కాదు, అదసలు సూపర్ కంప్యూటర్ జంతువు. ఒక ఆక్టోపస్కి మూడు గుండెలు మరియు తొమ్మిది మెదళ్లు ఉంటాయి. అవును, దాని ప్రతి చేతికి ఒక చిన్న మెదడు పనిచేస్తుంది. అందుకే ఇవి తలుపులు తెరవడం, పజిల్స్ సాల్వ్ చేయడం కూడా చేస్తాయి. సముద్రంలో నిజమైన జీనియస్ ఇవే. ఫ్యాక్ట్ నంబర్ 3. మీరు తెలిసిన అత్యంత నిశ్శబ్దమైన ప్రదేశం ఏదైనా ఉండొచ్చు, కానీ ప్రపంచంలో ఉన్న అత్యంత నిశ్శబ్ద గదిలో మనుషులు 30 నిమిషాల కన్నా ఎక్కువ ఉండే ఛాన్సే లేదు. ఎందుకంటే అక్కడ మీ హృదయం కొట్టుకునే శబ్దం, మీ రక్తం ప్రవహించే శబ్దం అన్నీ స్పష్టంగా వినిపిస్తాయి. ఇంట్లో నిద్రపోలేకపోయినా సరే ఇక్కడ మాత్రం మనసు పూర్తిగా తికమకపడుతుంది. ఫ్యాక్ట్ నంబర్ 4. ప్రపంచంలో ఎప్పుడు పాడవని ఏకైక ఆహారం ఏంటో తెలుసా? తేనె. అవును, ఈ ప్రపంచంలో తేనెకు ఎక్స్పైరీ డేట్ అనే మాటే లేదు. ఈజిప్ట్ పిరమిడ్లలో దొరికిన 3000 ఏళ్ల పాత తేనె ఇప్పటికీ తినడానికి సేఫ్. భూమిపై ఫుడ్స్కి కింగ్ అంటే అది తేనెనే. ఫ్యాక్ట్ నంబర్ 5. ఇంటర్నెట్ గురించి మనం ఏమనుకున్నా గూగుల్ మాత్రం మనల్ని ప్రతిరోజు ఆశ్చర్యపరుస్తూనే ఉంది. గూగుల్కి వచ్చే ప్రతిరోజు సెర్చీల్లో 15% సెర్చీలు ప్రపంచంలో ఎవ్వరూ ఎప్పుడూ చెయ్యని కొత్త ప్రశ్నలు. అంటే ప్రతిరోజు లక్షల మంది కొత్తగా ఆలోచిస్తూ ఎవ్వరూ అడగని విషయాలు అడుగుతున్నారు. మనిషి క్యూరియాసిటీ బ్రహ్మాండం లెవెల్లో ఉంది. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి మరియు ఇలాంటి అద్భుతమైన ఫ్యాక్ట్స్ కోసం WOWFacts Telugu ఛానల్కి సబ్స్క్రైబ్ చేయండి.